అన్నదాత ఆరుకాలం శ్రమించినా ఆశించినంత ఆదాయం అందటం ఈ రోజుల్లో కాస్త కష్టతరమైన పని అని చెప్పాలి. ఈ క్రమంలో పక్క రైతును చూసి పాత పద్ధతులు అనుసరించకుండా, ఒకే పంటపై ఆధారపడకుండా వైవిధ్యమైన సేద్యపు విధానాలు అనుసరిస్తేనే లాభాలు తథ్యమని నిరూపిస్తున్నాడు ఈ యువ రైతు. సాగు మీద ఉన్న మమకారంతో వ్యవసాయం వైపు అడుగులు వేసిన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన వెంకటరమణ వినూత్న సేద్యం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. అరెకరం విస్తీర్ణంలో పద్దెనిమిది రకాల పంటలను ఆధునిక విధానాలు అనుసరించి అద్భుతమైన దిగుబడులు సొంతం చేసుకుంటూ ఔరా అనిపిస్తున్నాడు. ప్రతి రైతు మూడు వందల అరవై ఐదు రోజులు ఆదాయం పొందే మార్గాన్ని చూపిస్తున్న ఈ యువ రైతు వెంకటరమణతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
ఇవాళ మనము మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ హైవే మీద, జాతీయ రహదారి మీద లలితాంబిక గుడి ఏదైతే ఉందో ఆ గుడి ప్రాంగణంలో ఒక అద్దెకరా స్థలం తీసుకొని పద్దెనిమిది రకాల పంటలు పండిస్తున్నారు ఒక యువ రైతు. అలాగే నిత్యం ఆదాయం తీసుకోవడం, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఒక రైతు ఎలా ఆదాయం ఆర్జించవచ్చు అనే దాని మీద ఆయన చిన్న పరిశోధన చేసి ఇది పెట్టానని చెప్తున్నారు. మరి ఆ యువ రైతు ఎవరో కాదు, వెంకటరమణ. మరి ఇవాళ ఈ వ్యవసాయ క్షేత్రంలో ఈ పద్దెనిమిది రకాల పంటల గురించి, వాటి ఆదాయం గురించి, వాటి మేనేజ్మెంట్ గురించి ఆయన అనుభవాలు తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. నమస్తే వెంకటరమణ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. ఇంతకుముందు మనము మీ షాద్నగర్ సమీపంలో ఉన్న, బాలనగర్ సమీపంలో ఉన్న వ్యవసాయ పొలం చూసాం. అయితే ఇక్కడ మీరు ఈ గుడి ప్రాంగణంలో ఈ అద్దె ఎకరాలు పద్దెనిమిది పంటలు, అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి?
యాక్చువల్లీ అది తోట తర్వాత ఏమైందంటే, మామిడి ఇచ్చిన తర్వాత కస్టమర్స్కి నెక్స్ట్ మళ్ళీ ఇంకేదైనా ప్రోడక్ట్ ఇవ్వాలని కూరగాయలు కొద్ది మొత్తంలో స్టార్ట్ చేసి ఉంటుంది అక్కడ మన ఓన్ ఫామ్లో. దాని తర్వాత దాన్ని ఎక్స్పాన్షన్లో భాగంగా దీన్ని ఏమంటారు, ఈ పొలం లీజ్కి తీసుకోవడం జరిగింది. మామూలుగా ఒకటో రెండో పంటలు వేస్తారు అందరూ. కాకపోతే ఏమి ఏదంటే ఒకటో ఎప్పుడు ధర ఒక ధర ఉంటుంది, ఉండదు. లేకపోతే కస్టమర్కి ఒక నాలుగైదు రకాల కూరలు అవసరం ఉన్నప్పుడు నాలుగు షాపులు తిరగలేడు. సో దాన్ని కాన్సెప్ట్ చేసుకొని ఒకటే దగ్గర ఇంటికి సరిపోయే కూరగాయలు అందించాలని చేసి దీ ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ మీరు ఓవరాల్గా వ్యవసాయంలోకి వచ్చి ఒక మూడు సంవత్సరాలు అవుతుంది, ఐదు సంవత్సరాలు.
మొత్తం ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల పైన అవుతుందండి.
ఈ కాన్సెప్ట్ ఎందుకంటే ఈ మీరు మీ ఫీల్డ్ సాఫ్ట్వేర్, ఇక్కడ వచ్చేసేమో వ్యవసాయం.
అవును అవును.
మామూలుగా మీరు ఇంతకుముందు చేస్తున్న వ్యవసాయము అదొక గొప్ప విషయం అనుకోవచ్చు మనము. అయితే దీనికి మీరు ఎలాంటి రీసెర్చ్ చేసారు?
దీనికి అంటే నేను రెండు మూడు చోట్ల ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది.
ఉమ్.
అక్కడ దీని బేస్ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది, అంటే దీన్ని మెయిన్ ఎట్లా చేయాలని. కాకపోతే దాని తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు పట్టింది మనకి ఈ స్టేజ్కి రావడానికి, ఇంకో రెండు సంవత్సరాలు పట్టింది. దీని మీద చాలా ప్రయోగాలు చేసినాం. అంటే న్యూట్రిషన్ ఇవ్వడం కానీ, పెస్ట్ మేనేజ్మెంట్ కానీ, క్రాప్ మేనేజ్మెంట్ కానీ, అంటే కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఒక టెన్ మంత్స్ వస్తుంది క్రాప్.
ఉమ్.
ఇది మనం జూన్లో స్టార్ట్ చేస్తాము, ఆల్మోస్ట్ మే ఎండ్ వరకు వస్తుందన్నమాట. సో దీన్ని కంటిన్యూస్గా ఎట్లా ఇవ్వాలి, ఇవ్వాలంటే ఏమి అని దానికి ఒక కంప్లీట్ ప్లాన్ చేసేసి చేస్తాం. దానికి ఒక two two and half years పట్టింది మనకు. చాలా ఆర్థికంగా చాలా నష్టం జరిగింది, చాలా ఇబ్బందులు ఎదురైనాయి.
ఉమ్.
కాకపోతే ఈ రోజుకి దీని ఏమంటే ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇది ఇప్పుడు స్టెబిలైజ్ అయిపోయింది. ఇది
అంటే స్టార్టింగు మనము ఇటువంటి పద్ధతులలో వ్యవసాయం చేయాలి అని అనుకున్నప్పుడు అంటే ఎట్లెట్లా స్టార్ట్ పెట్టారు మీరు?
స్టార్టింగ్ మేం చేసిన మిస్టేక్ ఏంటంటే దీనికి ప్లానింగ్ అంటే ఒక ప్రణాళిక లేకపోవడం అనమాట. ఎట్లా చేయాలి అంటే ఫస్ట్ వచ్చేది ఇప్పుడు అన్నీ ఒక పద్దెనిమిది రకాలు వేస్తున్నాం కాబట్టి ఫస్ట్ వచ్చినాయి పద్దెనిమిది రకాలు, దాని కంటిన్యూయేషన్ అనేది మిస్ అయిపోయింది అనమాట.
ఉమ్. ఓకే.
అంటే మనకి ఎప్పుడు విత్తనం పెట్టాలి, మళ్ళీ దాని కంటిన్యూషన్ కోసం ఎప్పుడు విత్తనం పెట్టాలి, దానికి ఒక్కొక్క, ఎందుకంటే ఇప్పుడు మనం పద్దెనిమిది పద్దెనిమిది రకాలు ఉన్నాయి కాబట్టి పద్దెనిమిది రకాలకి డిఫరెంట్ న్యూట్రియంట్స్ అవసరం పడతాయి, డిఫరెంట్ పెస్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అది తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురైనాయి అనమాట. సో మనం ఏం చేసినాము అనమాట, దీన్ని కంప్లీట్ ఒక ప్లానింగ్ తయారు చేసుకొని స్టార్ట్ చేసే ముందే మనం అన్నీ రాసుకొని ఎప్పుడు విత్తనం పెట్టాలి, మళ్ళీ దాని నెక్స్ట్ ఎప్పుడు విత్తనం పెట్టాలి, ఏ రోజు ఏ మందు వాడాలి, భూమికి ఏమి ఇవ్వాలి, స్ప్రేయింగ్ ఏం చేయాలి, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ కింద ఇంకేమి పెస్ట్ మేనేజ్మెంట్ ఎట్లా కంట్రోల్ చేయాలని ఇట్లా అన్ని రకాలుగా ఒక ప్లానింగ్ చేసుకొని చేయడం వల్ల ఈరోజు ఇది ఆల్మోస్ట్ సక్సెస్ అని చెప్పొచ్చు. ఇది
ఓకే. ఇప్పుడు మీరు ఈ క్షేత్రం చూస్తే ఒక మొత్తం ఆలయం.
అవును
మామూలుగా ఈ జడ్చర్ల ఈ బా బాదేపల్లి కానీ ఇక్కడ చూస్తే ఈ గొల్లపల్లి కానీ ఈ చుట్టుపక్కల ప్రాంగానికి మంచి ప్లేస్ ఇది.
అవును
అయితే ఇక్కడ ఈ ఆలోచన ఎందుకు పుట్టింది, ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలి? అండ్ ఇంకోటి ఈ నేలను అప్పటి వరకు ఏ వ్యవసాయం జరిగి ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎందుకంటే గుడిలో చాలా వరకు పంటలు పండియరు.
అవును.
ఖాళీ స్థలాన్ని ఎట్లా ప్రిపేర్ చేసారు?
ఇది ఏమంటారు, ఇక్కడ వచ్చే భక్తులు కూర్చోవడానికి దానికి వినియోగిస్తుండే. సో మనం చూసి అది ఆలయం వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మనము మన కాన్సెప్ట్ చెప్పడం అయింది. వాళ్ళు కూడా ఒప్పుకొని చేయడం జరిగింది. దీంట్లో ఏమేదంటే మన ఏమంటారు లక్కీగా ఏమేదంటే ఇది ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దీంట్లో ఏం కల్టివేట్ చేయలేదు. ఏం కల్టివేట్ చేయకపోవడం వల్ల పెద్దగా అంటే మనకేమి స్టార్టింగ్లో పెద్ద ఇబ్బంది ఏమీ రాలేదన్నమాట, నేలతో పెద్ద ఇబ్బంది రాలేదు.
ఓకే, ఈ నేలతో.
సో మనం ఏం చేసినాము అదంటే ఇది స్టార్ట్ చేసేటప్పుడు ఎరువు దీనికి ఒక హాఫ్ ఎకర్ పైన ఉంటుంది ఇది, దీనికి ఎరువు మాకు నాలుగు ట్రాక్టర్ల ఎరువు వేయించినాం అనమాట.
ఓకే, అయినా కూడా వేయించారు.
అయినా కూడా వేయించినాం, ఎందుకంటే ఇప్పుడు మనం ఇది ఆల్మోస్ట్ హై డెన్సిటీలో చేస్తామంటే ఒక మొక్కలు దగ్గర దగ్గర చాలా ఎక్కువ పెడతాం అన్నమాట.
అవును.
ఇది ఉండడానికి హాఫ్ ఎకర్ అంటే అది ఆల్మోస్ట్ ఒక ఎకరాలో పట్టే ప్లేస్లో అన్ని మొక్కలు పెడతాము. సో దానికి ఏమవుతుందంటే న్యూట్రిషన్ కాంపిటీషన్ ఎప్పుడైనా ఉండొద్దు, ఎందుకంటే కూరగాయలు తొందరగా వస్తాయి.
ఓకే
ఇప్పుడు బెండ కొన్ని బీర కానీ బెండ కానీ నలభై ఐదు రోజులకు కాపుకి వస్తుంది అనమాట. సో దాంట్లో న్యూట్రిషన్ మేనేజ్మెంట్ మీకు కాంపిటీషన్ ఉన్నప్పుడు కాత సరిగా రాదు. సో అట్లా అని చెప్పి ఏంటంటే మనం ఒక నాలుగు ట్రాక్టర్లు ఎరువు వేయించినాము.
okay
మళ్ళీ బెడ్ చేసేటప్పుడు బెడ్ పైన మళ్ళీ వర్మీ కంపోస్టు, నీమ్ పౌడరు, మన కానుగ పిండి వేయించినాం అనమాట.
ఓకే సపరేట్ బెడ్స్ కూడా.
సపరేట్ బెడ్కి కూడా మళ్ళీ.
అయితే ఇప్పుడు మీరు ప్లాంటేషన్ చేసుకున్నాం, మనం విత్తనం పెట్టుకున్నారు కదా మీరు, అయితే ఫస్ట్ ఏ మొక్కలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఇట్లాంటి మోడల్లో?
అవును, దీంట్లో ఏమేదంటే ఇవి రెగ్యులర్గా ఇప్పుడు ఏ ఇంటికైనా ఖచ్చితంగా అవసరం పడేది ఫస్ట్ టమాటా, మిర్చి, కొత్తిమీర.
అవును.
సో మేమేం చేస్తాం అదంటే ఫస్ట్ టమాటా, మిర్చి, వంకాయ పెట్టేస్తాము. పెట్టిన ఒక టెన్ డేస్ ట్వెల్వ్ డేస్కి మళ్ళీ మిగతావి బీర కానీ బెండ కానీ చిక్కుడు, గోకర, ఇంకా దాదాపు మిగతా పది రకాల ఆకుకూరలు కానీ అవన్నీ పెడతాం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్ యాభై ఐదు నుంచి అరవై రోజులకి అన్నీ ఒకటేసారి వస్తాయి అనమాట. సో మనకు మార్కెటింగ్ ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఎప్పుడైనా మన దగ్గర ఒక పది రకాల కూరగాయల కంటే ఎక్కువ ఉన్నాయంటే కస్టమర్ మన దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ చూపుతాడు అనమాట. అతను ఇంకొక షాప్కి వెళ్ళాల్సి కొనాల్సిన అవసరం ఉండదు.
అవును. ఇప్పుడు పద్దెనిమిది రకాలు అన్నారు కదా, అంటే మనం ఏమేమి చూసుకోవచ్చు ఇందులో?
దీంట్లో టమాటా, మిర్చి, వంకాయ, బెండ, బీన్సు, గోకర, బీర, సోర, కాకర, దొండ, కీర, కొద్దిగా వాటర్ మిలన్ వేసినాం అనమాట.
ఓకే.
ఏదో ఒక ఫ్రూట్ అడుగుతారు కాబట్టి కొద్దిగా వాటర్ మిలన్ వేసినాం. మనం అక్కడ తోటలో ఏందో పపాయ ఉంది, సో మనం అట్లా రెండు ఫ్రూట్స్ కూడా కవర్ అయ్యేటట్టు చేసినాము. ప్లస్ పండుగ ఏదైనా సందర్భానికి దానికోసం అదని చెప్పి బార్డర్ క్రాప్ కింద ఇక బంతిని వేసినాం అనమాట.
ఓకే.
సో అట్లా ఇంకా దీంట్లో ఏమి ఏదంటే ఒక ఆరు రకాల ఆకుకూరలు వచ్చేట్టు చేసినాం అనమాట. ఎందుకంటే ఆకుకూరలు ప్రతి ఒక్కరికి అవసరం పడతాయి. మనకి ఎక్కువ ఇన్కమ్ ఇచ్చేది కూడా ఆకుకూరలతోనే మనకి తొందరగా ఫాస్ట్ ఇన్కమ్ వస్తుంది అనమాట ఆకుకూరలతో.
అంటే ఇప్పుడు తీగ జాతులకు సంబంధించి ఏమేమి ఉన్నాయి?
తీగ జాతికి సంబంధించి బీర ఉంది, కాకర ఉంది, సోర, దొండ ఉంది.
ఇన్ని రకాల మొక్కలు వేసుకుంటున్నాము, మీరు అన్నట్టుగా మామూలు వీటి ఒక మొక్క ఇంకో మొక్కతో పోటీ పడి పెరిగే క్రమంలో అంటే ఇంకొక మొక్క ఏమైనా దెబ్బతింటుందా, ఇంకో పంట ఏమైనా దెబ్బతినే అవకాశాలు ఉంటాయా?
లేదు మళ్ళీ దాంట్లో కూడా మీరు చూస్తున్నట్టయితే ఏం చేసినాము అదంటే ఇప్పుడు టమాటా ఉంది, టమాటా పక్కన తీగ వచ్చింది అనమాట. అది ఎందుకు అదంటే రేపు మనకు సమ్మర్లో టమాటా ఎక్కువ నీడని కోరుకుంటుంది, చల్లగా ఉంటే టమాటా కాపు ఎక్కువ వస్తుంది. సో దానికి ఏం చేసినామంటే ప్రతి తీగ పక్కన టమాటాని తీసుకొని వచ్చినాం అనమాట.
ఓకే
దాంతో ఏమంటే దాని నీడ దాన్ని పడడం వల్ల దానికి ఏదైనా ఎక్కువ ఎండ ఉన్నా కూడా దానికి ఇబ్బంది కలగకుండా చూసినాం. ఎక్కడైతే ఏవైతే నీడ తక్కువ కోరుకునే దాంట్లను ఈ క్రీపర్స్ కిందకి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఆకుకూరలు మీరు చూడండి, పైన క్రీపర్ ఉంటుంది.
ఓకే.
సో ఈవెన్ ఎండాకాలం కూడా ఇది న్యాచురల్గా మీకు షేడ్ నెట్ మాదిరిగా అయిపోతుంది, మీకు ఎండ ఎక్కువ పడదు.
షేడ్ నెట్ మాదిరిగా.
సో ఆకుకూరలకి ఎండాకాలం కూడా ఆకుకూరలకి మెయిన్ వచ్చి వానకాలంలో ఎండాకాలంలో ఆకుకూరలకి ఇబ్బంది ఉంటుంది, వానలతో రావు, ఎక్కువ ఎండలు ఉన్నా రావు. సో ఆ ఇబ్బంది కాకుండా ఏం చేసినాము అంటే మనం ఈ క్రీపర్స్ కిందకి ఏమైనా తక్కువ ఎండ కోరుకునేవి ఆ క్రీపర్స్ కిందకి తీసుకొచ్చినాం అనమాట.
అంటే యావరేజ్గా ఇప్పుడు మనము ఈ పద్ధతిలో పెట్టుకున్నారు కదా మీరు, మీరు ఇప్పుడు పంటను మార్చాలి అంటే కొత్తగా సీడింగ్ వేసుకోవాలి అంటే ఎంత టైం పడుతుంటుంది?
ఏం లేదండి, ఇప్పుడు ఎట్లా చేస్తాం అదంటే దీంట్లో ఒక బీర ఒక ఎనిమిది ఎనిమిది సా బోదెలు మనం బీరకి రిజర్వ్ చేసుకున్నాం అనమాట.
ఓకే.
ఫస్ట్ ఒక నాలుగు వేస్తాము, నాలుగు వేసి ఇది ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇంకొక నాలుగు వేస్తాం అనమాట. సో అట్లా మనకు కంటిన్యూషన్ ఉంటుంది అనమాట. దీంట్లో అన్ని మొత్తం యాభై మూడు బెడ్లు ఉన్నాయి. ఒక టమాటాకు ఐదు, మిర్చికి ఐదు పోయినాయి, వంకాయకు ఒక రెండు తీసేసినాము, ఆకుకూరకు ఒక పది తీసేసినాము. ఇక మిగతావన్నీ బీర, బెండ, ఈ క్రీపర్స్కి కానీ, దో బెండకు బెండకు కానీ, బీన్స్కి కానీ పెట్టుకున్నాం.
ఓకే.
అంటే మొత్తం వెయ్యమన్నమాట. ఇప్పుడు నాలుగు బెడ్స్ ఉన్నాయంటే రెండు బెడ్స్ వేస్తాము, రెండు బెడ్స్ దానికోసం మళ్ళీ అంటే అది ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ కోసం ఆ ఇంకో బె వదిలేసిన రెండు బెడ్స్ యూజ్ చేస్తాము.
ఓకే. ఒక అంటే ఈ రెండు బెడ్స్ వేసి కొద్దిగా గ్యాప్ ఇస్తారు కదా మీరు, అంటే కొద్దిగా మనము ఎప్పుడైతే ఆ గ్యాప్ ఇస్తామో ఇంకో పంట వేసుకున్నాక దిగుబడి మీద ఏం ప్రభావం ఉండదు, అంటే సీజన్ కొద్దిగా టైం చేంజింగ్ ఉంటుంది కదా.
అవును, ఏముండ టైం చేంజింగ్ దీంట్లో మళ్ళీ ఏంటంటే ఇప్పుడు సోర కానీ చిక్కుడు కానీ, ఇప్పుడు ఇది అన్సీజన్. సోర కానీ చిక్కుడు కానీ ఏమవుతుందంటే మీకు చలికాలం బాగా వస్తుంది.
అవును.
కాకపోతే ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుంది, దిగుబడి తక్కువ ఉంటుంది కానీ రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దాంతో మీకు ఆ దిగుబడి తక్కువ వచ్చినా మీకు కవర్ అయిపోతుంది, మీకు వచ్చిన దిగుబడితోని మీకు ఆ రేట్ కవర్ అయిపోతుంది అనమాట.
ఓకే. ఉన్న మనం
సో దీంట్లో ఇన్ని రకాలు ఉండడం వల్ల ఏంటంటే ఒక ఇరవై రకాలలో ఎప్పుడు ఒక పది రకాలు మంచి రేటే ఉంటాయి, ఒక పది రకాలు నార్మల్గా ఉన్నాయి ఏంటంటే యావరేజ్గా మనకు అన్ని హెచ్చు తగ్గులు యావరేజ్గా మంచి రేటే వస్తుంది అనమాట.
ఓకే హెచ్చు తగ్గులు ఉంటుంది. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఇన్ని రకాల పంటలు వేసినప్పుడు చీడపీడలు అనేది ఉంటుంది. ఎందుకంటే మామూలు మనం ఒక పంట వేసుకుంటేనే వాటి ఉధృతి ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
అయితే ఇన్ని రకాల వెరైటీస్ ఉన్నప్పుడు ఒకదాని నుంచి ఒకదానికి లేకపోతే అన్నిటికి కలిపి మామూలుగా తీవ్రత ఎట్లుంటుంది ఆ ఉధృతి?
అయితే దీంట్లో అంటే జనరల్గా రైతులు చేసే మిస్టేక్ ఏమి ఏదంటే అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఈ ఏమంటారు మరి ఫర్టిలైజర్స్ వేసుకున్న దాంట్లో డిఫరెన్స్ ఏమి ఏదంటే ఫర్టిలైజర్స్ వేసే దాంట్లో రోగం వచ్చిన తర్వాత దాన్ని నయం చేయడానికి పోతారు.
ఓకే.
సో దీంట్లో ప్రకృతి వ్యవసాయంలో ఏమి ఏదంటే ముందే నివారణ చర్యగా ఏం చేస్తామంటే ప్రతి మూడు రోజులకు లేదా ఐదు రోజులకు ఒకసారి కంపల్సరీగా వేమ వేప నూనె వాడతాం అనమాట. పంట పెట్టిన పన్నెండో రోజు నుంచి మొదలు పెడితే ప్రతి మూడు నుంచి ఐదు రోజులకి కంపల్సరీగా వేప నూనె వాడతాం. వేప నూనె వాడతాం. ఇంకా మీ పొలం ఈ మొత్తం చూస్తే మీకు అన్ని స్టిక్కీ ట్రాప్స్ కానీ మన ఫిరమన్ ట్రాప్స్ కానీ అన్నీ ఉంటాయి.
ఓకే.
సో దాంతో ఏమిటంటే దోమని కానీ వేరే లద్దె పురుగులను కానీ నివారించడం ఈజీగా అవుతుంది. అంటే మనకు ఉధృతి తెలుస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు దాంట్ని పర్యవేక్షిస్తుంటే మీకు ఎంత ఉధృతి అనేది తెలుస్తుంది.
ఎంత ఉంది అంచనా?
దాన్ని బట్టి మీరంటే వేప నూనె ఇప్పటి వరకు మేము దీంట్లో వేప నూనె దశపర్ణి తప్ప వేరేది కూడా మాకు అగ్నాశ్రమం కానీ ఇంకా వేరేది ఏది వాడడానికి అవసరం పడలేదన్నమాట. కొద్దిగా వానలతోని మధ్యలో ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఏం కొట్టలేకపోయినా అప్పుడు కొద్దిగా ఈ పొగాకు లద్దె పురుగు కొద్దిగా టమాటాని ఇబ్బంది పెట్టింది. దాని తర్వాత వానలు తగ్గిపోయినాక మళ్ళీ క్యూర్ అయిపోయింది, రికవర్ అయిపోయింది.
రికవర్ అయింది. అది ఒకసారి మీ కాన్సెప్ట్ని మనం ఒకసారి తిరిగి చూద్దాం రమణ గారు.
ఓకే అండి.
రమణ గారు, అంటే ఇక్కడ మనకు చూస్తే <clears throat> ఇటు సైడు బెండ ఇవన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం ఓవరాల్గా, వీటి వీటి పంటకాలం ఎట్లా ఎట్లెట్లా వేసుకున్నారు, వాటి తర్వాత ఇవి ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకున్నారు కదా పంటలు.
అదే దీంట్లో ఇది టమ మిర్చి, వంకాయ, ఇది పాలకూర, బెండ, మళ్ళీ దాని తర్వాత మిర్చి, మధ్యలో కాకర వచ్చిందనమాట.
ఓకే ఓకే
సో ఇవి దీంట్లో ఏం చేస్తామంటే ఈ మొత్తం యాభై మూడు బెడ్స్లో ఒక ఐదు టమాటో, ఐదు మిర్చి, ఐదు రెండు వంకాయ.
అవును.
సో ఇవేమేదంటే సంవత్సరంలో ఒకటేసారి పెడతామన్నమాట, మళ్ళీ ఇంకా దీన్ని తీయమన్నమాట.
ఓకే, ఇప్పుడు మనకు ఇక్కడ వంకాయ కనిపిస్తుంది కదా, అంటే ఇది ఎంతవరకు తీసుకోవచ్చు క్రాపు?
అవును,
మిర్చి అయినా
almost eight to ten months, అన్ని ఎయిట్ టు టెన్ మంత్స్ వస్తుంది మనకు క్రాప్, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా.
ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా.
కాకపోతే దీంట్లో ఏమంటే ఈ మోడల్లో ఏమేదంటే ఇది మొత్తము టెక్నిక్ మొత్తం హార్వెస్టింగ్ అనమాట. మనం అన్నీ ఒకేసారి దింపము. సైజుకి వచ్చినవి ఇప్పుడు ఐదు బెడ్స్ ఉన్నవి, ఈ బెడ్ నుంచి ఈ ఈ డే ఈ బెడ్ నుంచి స్టార్ట్ చేసినామంటే మళ్ళీ బెడ్కి వచ్చే వరకు మనం ఆల్మోస్ట్ ఒక పన్నెండు నుంచి పదిహేను రోజులు గ్యాప్ ఇస్తామన్నమాట.
ఓకే.
సో ఆ లోపల ఏమవుతుంది, దీని చిన్న సైజు ఉన్నవి మళ్ళీ మనకు రెడీ అయిపోతాయి అనమాట. సో అట్లా కంటి కంటిన్యూషన్గా ఉంటుంది.
ఓకే, అంటే మీరు ఈ హార్వెస్ట్ టైంలోనే గ్రేడింగ్ చేసేసుకుంటారు అనమాట.
ఆ తెంపేటప్పుడే మనము అంటే ఒక సైజు ఉన్నవే తెంపుతాం అనమాట.
వేప నూనె అవి కషాయాలు మనము ద్రావణాలు ఏమన్నా ఇచ్చేటప్పుడు కనుక ఈ బిట్టు వరకే ఇచ్చుకోవాలా, లేకపోతే మొత్తం మనము?
లేదు, మొత్తము అయితే దీంట్లో ఏమి ఇప్పుడు వేప నూనె అన్నిటికీ వాడతాం అనమాట.
ఓకే
అది కామన్గా ఉంటుంది, వేప నూనె అన్నిటికీ వాడతాం. వేరే ఆకుకూరలకు, ఎందుకంటే ఆకుకూరలకు కొంత నైట్రోజన్ ఎక్కువ ఉండాలన్నమాట, ఆకు పచ్చగా ఉండాలి, నైట్రోజన్ ఉండాలి.
ఓకే
సో దానికి సంబంధించిన ఎరువులు ఆకుకూరలకు సపరేట్గా వాడతాము. కొన్ని మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఒక రకమైన మందులు ఉంటాయి, పూత దశలు ఉన్నప్పుడు ఒక రకమైన ఉంది. మొత్తం అంటే స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏమంటే కామన్గా ఇచ్చే మందులు ఏమో అది ఆ స్కెడ్యూల్ ప్రకారం ఏం చేస్తామంటే ఆ స్కెడ్యూల్లో కామన్గా వచ్చే మందులు ఒకసారి అన్నిటికి వచ్చేటట్టు, మళ్ళీ దాని తర్వాత స్టేజ్ని బట్టి వాడతాం అనమాట.
ఓకే.
అన్నిటికీ ఒకే రకమైన మందులు కాకుండా మొక్క దశను బట్టి మందులు వాడతాం అనమాట.
ఇప్పుడు ఇప్పుడు మన ఈ పొలంలో ఇన్ని రకాల పంటలు వేసుకున్నాం మనము. ముఖ్యంగా మనకు వేధించే రైతులను వేధించే సమస్యనే కలుపు. ఈ కలుపుని ఎన్ని రోజులకు ఒకసారి కంట్రోల్ చేసుకునే విధానాలు ఏమి ఏమేమి చేస్తారు మీరు, అంటే ఎటువంటి స్టెప్స్?
అవును, కలుపు అంటే వర్షాకాలంలో దీన్ని ఏం ఏం చేయలేం. కాకపోతే ఏమి ఏదంటే మన దగ్గర ఉంటారు వీడర్ ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం, ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులకి చిన్నగా ఉన్నప్పుడే పవర్ టిల్లర్తోని కొట్టేస్తాం అనమాట.
ఓకే.
దాని తర్వాత హ్యాండ్ వీడర్తో చేస్తామన్నమాట. సో అంటే నెలకి ఆల్మోస్ట్ ఒకసారి చేయాల్సి వస్తుంది. సో మేజర్గా ఏంటంటే మల్చింగ్ షీట్ ఉంది కాబట్టి మనకు అదొక ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆ మల్చింగ్ షీట్ ఉన్న దగ్గర కవర్ చేస్తుంది. ఓన్లీ ఈ మధ్యలో పాత్వేస్లోనే వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది.
అవునవును, ఈ బెడ్స్ మధ్యలో
వర్షాకాలంలో ఒక ఒక రెండు మూడు సార్లు కలుపు తీయాల్సి వస్తుంది.
ఇందులో వేసుకునే ఈ మల్చింగ్ ఏదైతే ఉందో అంటే ఎంత కాస్ట్ పడింది మీకు, అది ఎట్లా ఉపయోగపడుతుంది?
మల్చింగ్ మెయిన్ ఏమంటే దీంట్లో ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క డిస్టెన్స్ పెట్టినామన్నమాట. సో ఎంత డిస్టెన్స్ మనకు మల్చింగ్ వేసుకోవడం వల్ల ఒకటి కలుపు ఒక దాంతోపాటు దీని ఏమి ఏదంటే ఈసారి ఆర్డర్ ఇచ్చేసి మనం హోల్స్ చేసినాం అనమాట. మీరు ఇక్కడ చూస్తే అన్ని సేమ్ డిస్టెన్స్లో యూనిఫామ్గా ఉంటాయి అనమాట.
ఓకే, అవును,
సో మనకి ప్రతి బెడ్ వచ్చేసి థర్టీ మీటర్స్ ఉందన్నమాట. థర్టీ మీటర్స్ ఉంది, almost one point two meter width ఉందన్నమాట.
థర్టీ మీటర్స్. ఓకే,
సో ఒక బెడ్ హాఫ్ గుంట కవర్ చేస్తుంది. సో మనకు ప్రతి బెడ్కి ఏంది అంటే ఎన్ని మొక్కలు పడతాయి అనేది క్యాలిక్యులేషన్ ఉంటుంది అనమాట. Almost two fifty to two seventy plants వస్తాయి అనమాట.
అవును,
సో దాన్ని బట్టి మనం ఈల్డ్ క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు ఆకుకూరలకు ఒకలాగా ఉంటుంది ఆ లెక్క, మిర్చికి ఒకలాగా ఉంటుంది, టమాటా అండ్ వీటి మధ్యలో డిఫరెన్స్ ఎట్లుంటుంది?
అవును, దాంట్లో ఎక్కువ రోజులు వచ్చేవి ఏం దూరం పెడతాము, తక్కువ రోజులు వచ్చే పంటలన్నీ దగ్గర దగ్గర పెడతాం అనమాట.
ఓకే,
ఎందుకంటే బీర కానీ బెండ కానీ ఇంకేదైనా నలభై ఐదు రోజులలో పెరుగుతుంది, నలభై ఐదు రోజులు కాస్తుంది అనమాట.
ఓకే,
సో ఆల్మోస్ట్ త్రీ మంత్స్లో క్రాప్ అయిపోతుంది. సో దాన్ని దగ్గర దగ్గర పెడతాం అనమాట. అది మళ్ళీ సీజన్ని బట్టి, ఇప్పుడు వానాకాలంలో కొద్దిగా డిస్టెన్స్ ఎక్కువ పెడతాము, అంటే మధ్యలో ఒక గ్యాప్ వదిలేసి పెడతాము.
ఓకే
సమ్మర్ వచ్చే వరకు దగ్గరలో పెడతాం, ఎందుకంటే సమ్మర్కి కొద్దిగా ఈల్డ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ మొక్కలు పెడతాం అనమాట. సో ఒక ఈల్డ్ కవర్ కావడానికి సో సీజన్ని బట్టి పెట్టాలి, మొక్కల్ని దాని క్రాప్ డ్యూరేషన్ని బట్టి పెట్టాల్సి వస్తుంది అనమాట.
ఓకే. ఈల్డ్
అన్నీ ఒకే రకంగా పెడితే ఇబ్బంది అవుతుంది.
బార్డర్ క్రాప్ బంతి వేశారు. అంటే బంతి ఎన్ని రకాలు వేసిర్రు, ఎన్ని రకాలు వేసుకోవచ్చు? బార్డర్ క్రాప్ బంతే ఎందుకు ఎంచుకున్నారు మీరు?
బంతి అంటే ఇప్పుడున్న సీజన్కి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వచ్చే దసరా కానీ నవ దీపావళికి కానీ ఏంటంటే బంతి బంతి పూలు ఎక్కువగా అడుగుతారు.
ఓకే,
సో అదొక ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటుంది. దాంతోపాటు ఏంది ఏదంటే ఏదైనా పెస్ట్ని ఆకర్షిస్తుంది అని చెప్పి వేసినాం అనమాట. సో దీన్ని మూడు మళ్ళీ దాన్ని బార్డర్ క్రాప్స్ కూడా ఏంది అంటే మూడు సీజన్లకి మూడు డిఫరెంట్ క్రాప్స్ వేస్తాం అనమాట.
ఓకే,
ఇప్పుడు బంతి అయిపోయిన వెంటనే అలసందలు వేస్తాం, అలస అలసందలు కానీ బొబ్బర్లు కానీ వేస్తాం అనమాట. సో దానివల్ల ఏమంటే చలికాలంలో ఎక్కువ అడుగుతూ అడుగుతుంటారు. సో దాని తర్వాత సమ్మర్లో ఏం చేస్తాం, స్వీట్ కార్న్ వేస్తాం అనమాట.
ఓకే
సమ్మర్లో స్వీట్ కార్న్ బాగా వస్తుంది, రేట్ కూడా బాగుంటుంది.
ఓకే.
సో మనకు అదొక ఎక్స్ట్రా వెరైటీ యాడ్ అవుతుంది, మనకు ఆ ప్లేస్ వేస్ట్ కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ ఇస్తుంది అనమాట.
ఇప్పుడు బార్డర్ క్రాప్తో ఒక ఆదాయము, అట్లా ఈ ప్లేస్ని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఈ ఈ ఈ కాన్సెప్ట్లో ఈ ప్లేస్ని యూజ్ చేసుకొని పలానా ప్లేస్ని యూజ్ చేసుకొని ఆదాయం పొందొచ్చు అనేటివి ఏమేమి ఉన్నాయి ఆ టైప్?
అట్లా ఏం చేసినాము, మీరు బార్డర్లోకి చూస్తే అన్ని సిమెంట్ పోల్స్ ఉంటాయి అనమాట. దీన్ని ఏం చేసినాము అంటే బ్యాంబూస్తో స్టేకింగ్ పందిరేసినాం అనమాట.
ఓకే, ఈ ఈ పాదులకు మొత్తం ఈ తీగ జాతులకు.
ఈ పాదలు తీగ జాతులకి దానికి ఏం చేసినంటే మామూలుగా ఇప్పుడు మనకి ఇక్కడ లీజ్ పొలం కాబట్టి దీనిలో పర్మనెంట్ స్ట్రక్చర్ వేసుకోలేము కాబట్టి తక్కువ ఖర్చులో బా వెదురుతో చేసినాం అనమాట.
ఓకే,
సో దీనికి ఏం చేసినాము, ఈ కట్టెల పైన వేటు పడకుండా ఇది ఈ స్ట్రక్చర్ ఒక రెండేళ్ళు ఉండేటట్టు మినిమం ఒక రెండేళ్ళు వచ్చేటట్టు ఏం చేసినామంటే బార్డర్ల కానీ సిమెంట్ పోల్స్ వేసినాం అనమాట. సో దీని సపోర్ట్ ఏంటంటే ఆ పోల్స్ పైన ఉంటుంది, వెయిట్ మొత్తం పోల్స్ పైన ఉంటుంది.
ఓకే
ఈ కట్టే నామమాత్రంగా కట్టే ఉంటుంది.
ఓకే
సో దీని లైఫ్ ఎక్కువ వస్తుంది, తక్కువ ఖర్చులో మీకు పందిరేసుకోవడానికి ఇది ఫస్ట్ టైం మనం చేసినాం అనమాట. మళ్ళీ దీంట్లో ఏం చేస్తాము, ఈ క్రాప్ సపోర్ట్ నెట్ అని ఉంటుంది అనమాట.
ఓకే.
మా ఈ మధ్యలో ఉంది క్రాప్ సపోర్ట్ నెట్.
ఈ మధ్యలో.
ఇక్కడ కట్టాము, పైన కట్టినాము. దానివల్ల ఏంటంటే మొక్క మ్యాక్సిమము విస్తరించేటట్టు చేసినాం అనమాట, స్ప్రెడ్ అవుతుంది.
ఓకే, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
దీన్ని ఏం చేసినాము, ఒక రెండు ఈ బీర నాలుగు బోదెలు వేస్తే రెండు బోదెలు ఓన్లీ సైడ్కి కట్టాము.
ఓకే
ఇంకొక రెండు బోదెలు అక్కడ పైకి చూస్తే సైడ్కి పైకి ఉందన్నమాట, మొత్తం మొత్తం ఉంది.
ఓకే, ఇట్లా మొత్తం ఇట్లా కవర్ చేసినట్టు.
సో దాన్ని ఏంటంటే ఈల్డ్ డిఫరెన్స్ ఉంది, ఇట్లా కట్టిన దానికి అట్లా కట్టిన దానికి రెండు మేము చేసి చూద్దాం, ఇట్లా ఎంత వస్తుంది అట్లా ఎంత వస్తుంది, ఖర్చు ఎంత వస్తుంది, దిగుబడి ఎంత వస్తుంది అని చేసి చూసినాము. సో అట్లా కింద పైన కట్టిన దానికి దిగుబడి ఎక్కువ ఉంది, అంటే మొక్క ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, ఈల్డింగ్ ఎక్కువ ఉంది, పైన కూడా కవర్ అయింది.
ఓకే, పైన కూడా కవర్ అయింది. వాటరింగ్ ఎట్లా ఉండాలి అంటే నీళ్ళు ఇచ్చే పద్ధతి ఏ విధంగా ఉండాలి? ఎందుకంటే ఒక మొక్క ఎక్కువ తీసుకుంటుంది, ఒక మొక్క తక్కువ తీసుకుంటుంది.
అవును,
అట్లా ఏమన్నా ఇబ్బందులు ఏర్పడతాయా మనకి?
ఇబ్బందులు అంటే దీంట్లో ఉంది, ఆ ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఆకుకూరలకి నీళ్ళు ఎక్కువ కావాలి. ఆకుకూరలు నీళ్ళు తక్కువైనప్పుడు ఏమైతే వాడిపోయినట్టయితే గ్రోత్ కరెక్ట్ ఉండదు, మన ఆకుకూరలు షైనీగా ఉండవు అన్నమాట.
ఓకే ఓకే
సో మిగతా వాటికి ఏమైతే కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే మీకు నీళ్ళు పెట్టినప్పుడు పూత రాలిపోవడం జరుగుతుంది. సో దాన్ని అట్లా ఏం చేస్తాము అదంటే అందుకే ఆకుకూరలు ఒక సైడ్కి వచ్చేటట్టు చేసినాము.
ఓకే వేరే అంటే ఇప్పుడు దీనికి డ్రిప్ డ్రిప్ ఏమైనా పెట్టుకొని ఒక షెడ్యూల్ ప్రకారం వాటర్ ఇచ్చుకుంటారా?
వాళ్ళు ఉంటే డ్రిప్ అన్నిటికీ డ్రిప్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళు ఉంది. సో ఈ ఆకుకూరలు ఏమంటే మిగతా వాటికి ఈ ఆకుకూరలకు సపరేట్గా పెడతాం, మిగతా వాటికి సపరేట్గా పెడతాం అన్నమాట.
అయితే ఇన్ని పంటలు వేసినప్పుడు మీకు దాదాపు ఎంతవరకు అవుతుండొచ్చు మనకి? ఇప్పుడు ఒక ఎకరాకి వేసుకున్నా, ఇప్పుడు మీ హాఫ్ ఎకర్లో ఎంత అయింది ఇన్వెస్ట్మెంట్?
ఇప్పుడు దీంట్లో మొత్తము చేయడానికి ఆల్మోస్ట్ ఒక లక్ష ఎనభై వేలు దాకా ఖర్చు అయింది మనకి, అన్నీ కలుపుకొని విత్తనము, నారు, దీన్ని బెడ్ తయారు చేయడానికి మొ మొదటి నుంచి చివరి వరకు ఈ రోజు వరకు అయింది మనకు ఒక లక్ష ఎనభై వేల రూపాయల దాకా ఖర్చు అయ్యింది.
ఓకే, మొదటి వరకే. అయితే ఇప్పుడు మీ పంట చేతికి వస్తుంటుంది కదా, మామూలుగా ఈ పంట చేతికి వచ్చిన కాలానికి మరి ఈ పెట్టుబడులు అనేటివి దాటిర్రా లేకపోతే ఎట్లా?
పెట్టుబడి ఏదంటే యాక్చువల్ ఏమైంది, ఆగస్టు జూన్ పదహారుకి దీన్ని నారు పెట్టడం అయ్యింది. ఆగస్టు పదిహేను నుంచి మనకు ఒక్కొక్కటి క్రాప్ తీసుకోవడం అవుతుంది అనమాట.
క్రాప్ తీసుకోవడం.
ఆగస్ట్ ఎండుకు వచ్చే వరకు ఆల్మోస్ట్ అన్నీ స్టార్ట్ అయినాయి. కాకపోతే ఏమైంది అంటే ఈ కొద్దిగా ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ఏంటంటే ఎక్కువ వర్షాలు పడడము, ఈసారి ఎప్పుడూ లేనంత ఎండలు ఉన్నాయి వానాకాలంలో. సో దానివల్ల ఏంది అంటే మనకు కొద్దిగా క్రాప్ డ్యామేజ్ జరిగింది. సో దానివల్ల మనకు కొద్దిగా ఆదాయం తగ్గింది.
ఓకే
అయినా కూడా నష్టం అయితే లేదు, ఈ మోడల్లో నష్టం అయితే లేదు, ఆదాయం కొద్దిగా తగ్గింది.
ఓకే
కాకపోతే ఇది నెల నెలకి చూసుకోవద్దు. మొత్తం మీరు ఒక ఎనిమిది పంటకాలం ఒక ఎనిమిది నుంచి పది నెలలు చేసినారంటే యావరేజ్గా తక్కువలో తక్కువ మీరు మార్కెట్కి వేసుకున్న, సొంతంగా మార్కెటింగ్ చేయలేకపోయినా మీరు మార్కెట్కి వేసుకున్నాను కూడా తక్కువలో తక్కువ యాభై నుంచి అరవై వేల రూపాయలు నెలకి ఖర్చులన్నీ పోను రావాలి. సో దీంట్లో మన టార్గెట్ ఏంది అంటే మినిమం ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు మనము టార్గెట్ చేసినాము.
ఓకే
సో అది డిసెంబర్ వరకు ఖచ్చితంగా వస్తాయి అన్నమాట.
ఓకే
సో దాని దాని తగ్గట్టే మనము క్రాప్స్ వేయడము, దాని తగ్గట్టు మనం అన్ని ప్లానింగ్ చేసుకున్నాం అనమాట.
ప్లానింగ్.
సో ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినాము.
ఓకే.
ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఈ అక్టోబర్ మ్యాక్సిమం నవంబర్ వరకు ఖచ్చితంగా వస్తుంది అనమాట. అవును
ఎక్కువ శాతం అయితే రైతులు ఇబ్బంది పడేది మార్కెటింగ్ కానీ, సక్సెస్ఫుల్గా ఖాతా వచ్చినా వాటిని అమ్మడానికి ఇబ్బంది పడతారు.
అవును అవును అవును.
అంటే మీరు ఎటువంటి స్టెప్స్ తీసుకున్నారు వాటి ఆ విషయంలో జాగ్రత్తలు?
అయితే దీంట్లో ఇప్పుడు రైతులు పండించడానికి ఇబ్బంది ఎవ్వరు అందరూ మీరు అన్నట్టు అందరు ఇబ్బంది పడుతుంది మార్కెటింగ్ దగ్గర. అయితే దీంట్లో ఇప్పుడు మనం ఏం చేసినాము అంటే మెయిన్ ఫస్ట్ క్వాలిటీ, దాని తర్వాత ప్రైజ్, ఈ రెండు దాంట్లపైన దృష్టి పెట్టినాం అనమాట.
ఓకే.
ఎస్పెషల్లీ కూరగాయలలో దీంట్లో ఏం చేసినాము అంటే ఆర్గానిక్ కూరగాయలు మామూలు కూరగాయలు వచ్చే రేట్లు ఆల్మోస్ట్ మామూలు కూరగాయలు వచ్చే రేట్లలో మనం ఇస్తున్నాం అనమాట. సో ఎవరైనా ఇప్పుడు అదే రేట్లో మందులు కొట్టనివి వస్తున్నప్పుడు సో అట్లా ఫస్ట్ మన దగ్గరికి స్లోగా అట్లా స్టార్ట్ అయినారనమాట.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు ఎందుకంటే పెద్ద ప్రైస్ పెద్ద వేరియేషన్ లేదు, క్వాలిటీ మంచిగా ఉంది, ప్లస్ ఇక్కడికి వచ్చి మ్యాక్సిమం ఇక్కడికే వచ్చి తీసుకోవడానికి చుట్టుపక్కల విలేజెస్ నుంచి వస్తారనమాట.
ఓకే.
సో అట్లా మార్కెటింగ్ని మనం ఓవర్కమ్ చేసినాం అనమాట.
ఈ ఆరు నెలలకు లేకపోతే ఒక నెల నెల ఆదాయం వచ్చే విధంగా, అంటే పంట పంటకి చేతికి వచ్చినప్పుడల్లా ఆదాయం వచ్చే విధంగా అయితే ఈ సిస్టమ్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అంటారు.
అవును, ఇది మా చేసే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఎంప్లాయీకి నెలకి జీతం ఎట్లా వస్తుందో ఇది అట్లా రావడానికనే చేసినాం అనమాట. తక్కువలో తక్కువ అంటే ఒక ఫ్యామిలీ కలిసి చేసుకుంటే ఒక యాభై వేల రూపాయలు ఖచ్చితంగా సంపాదించవచ్చు.
ఓకే.
వాళ్ళు ఓన్గా చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది. మినిమం నేను మార్కెట్లో మీరు వేస్తే చెప్తున్నాను, మీరు ఓన్ మార్కెట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది. Thank you Ramana గారు, మీ అన్ అనుభవాలు మాతో పాటు నేలతల్లి ప్రేక్షకులు కూడా పంచుకున్నందుకు.
ఓకే అండి, ఓకే.
చూశారు కదా వెంకటరమణ అనుసరిస్తున్న సాగు విధానాలను, ఆదాయం పొందే మార్గాలను. మీరు వైవిధ్యమైన సేద్యం వైపు అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.